Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు అర్థ రాజ్యం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కేవలము శ్రమ వల్ల కార్యసిద్ధి కావటం సందేహాస్పదం. అందుకు నిదర్శనంగా నీకు ప్రతాపుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒక గొప్ప దేశంలో ఒక గజ దొంగ ఉండేవాడు. వాడు చోర విద్యలు అన్నిటిలోనూ ఆరితేరినవాడు. ఎండుటాకుల మీదుగా కూడా వాడు నిశ్శబ్దంగా పోగలడు. కటిక చీకటిలో సైతం స్పష్టంగా చూసే శక్తినిచ్చే అంజనం లాంటివి ఎన్నో ఉపకరణాలు వాడి వద్ద ఉండేవి. ఆ కారణం చేత వాడు యవ్వనంలోనే ప్రవేశించే నాటికే అంతులేని సంపదలు కొల్లగొట్టి దాచాడు. ఈ గజ దొంగను చూసిన వారు లేరు, వాణ్ణి పట్టిన వారు అంతకన్నా లేరు. కాని ప్రజలు వాడికి ప్రచండుడు అని పేరు పెట్టారు. వాణ్ణి పట్టడం కోసం వెయ్యి ప్రయత్నాలు చేయించిన ఆ దేశపు రాజుగారు చివరికి ప్రాణం విసికి ప్రచండుణ్ణి పట్టి తెచ్చిన వారికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని తన దేశమంతటా చాటింపు వేయించాడు. రాజకుమార్తె పేరు మోసిన సౌందర్యవతి. ఆమెను పెళ్లాడే అవకాశం దొరుకుతుంది కదా అని చుట్టుపక్కల ఉన్న రాజకుమారులందరూ ప్రచండుణ్ణి పట్టుకునేటందుకు నడుములు కట్టారు. ఇందువల్ల ప్రచండుడికి పెద్ద చిక్కు వచ్చి పడింది. తన కోసం అంతమంది గాలిస్తుంటే అతను దొంగతనానికి బయలుదేరడం ప్రమాదకరం. అంతదాకా తాను సంపాదించుకున్నది తీసుకుని మరో దేశానికి పోవాలన్నా దారిలో ఉండే దేశాల వాళ్ళు తన కోసం వెయ్యి కళ్ళతో చూస్తూ ఉంటారు. తాను ఉత్త చేతులతో పోతే ఎవడో కనుక్కోలేడు. కానీ ఇంతకాలం కష్టపడి సంపాదించుకున్నది వదిలేసి పోవటం అవివేకం. దాన్ని వెంట తీసుకుపోతే దారిలో ఎవడో ఒకడు తనను అనుమానించి పట్టుకుని రాజుగారికి అప్పగించి రాజకుమార్తెను పెళ్లాడవచ్చు. అందువల్ల తనకు ముప్పు, రాజకుమార్తెకు ముప్పు. హడావుడి కొంత తగ్గేదాకా తగ్గి ఉండి అందరూ తనను మరిచిపోయాక గాని లేదా రాజకుమార్తెకు తగిన వరుణ్ణి పెళ్లాడేదాకా గాని ఆగి అప్పుడు మరో దేశానికి పోయి సుఖంగా బతుకుదాము అనుకున్నాడు ప్రచండుడు. అతను దొంగతనాలకు వెళ్లడం పూర్తిగా నిలిపివేసి ఎవరికీ అనుమానం కలగకుండా కఠినమైన కూలి పనులు చేస్తూ భరింపరాని దారిద్ర్యంతో బాధపడుతున్నట్టు నటించసాగాడు. ఒక ఏడాది గడిచింది. ఎక్కడా దొంగతనాలు లేవు. రాజుగారు ప్రజలు కూడా ఆ గజ దొంగను గురించి దాదాపు మర్చిపోయారు. వాడు దేశం నుంచి ఏనాడో పారిపోయాడని, అకస్మాత్తుగా చచ్చిపోయాడని రకరకాలుగా జనం చెప్పుకున్నారు. రాజు వద్ద కొలువు చేసే యోధులలో ప్రతాపుడు అనేవాడు ఒకడు ఉండేవాడు. వాడు చిన్నవాడైనా యుద్ధాలలో అసాధారణమైన సాహస పరాక్రమాలు ప్రదర్శించి రాజుగారి అభిమాన పాత్రుడయ్యాడు. అతను మొదటిసారి రాజకుమార్తెను చూసినప్పుడే ఆమెను తీవ్రంగా మోహించాడు. తన వంటి సామాన్య యోధుడికి రాజకుమార్తెను పెళ్లాడే అవకాశం ఉండదని ఎంతగానో నిరాశ చెందాడు. ఇంతలో రాజుగారు చాటింపు జరిగింది. ప్రచండుణ్ణి పట్టుకునేటందుకు ప్రతాపుడు చేసిన కృషి మరెవ్వరూ చేసి ఉండరు. అతను మారువేషం వేసుకుని ప్రచండుణ్ణి ఎరుగుదును అన్న వ్యక్తి ఎక్కడన్నా కనబడతాడేమో అని కాలు కాలిన పిల్లిలాగా నగరం అన్ని మూలలా తిరిగాడు. రాత్రి వేళలా వీధులన్నీ కారాడి తానే దొంగగా రాజభటులకు పట్టుబడినంత పని కూడా చేశాడు. ప్రతాపుడు ఇంత శ్రమ పడటానికి మరొక కారణం ఏమంటే రాజకుమార్తె తనను ప్రేమించిందని అతనికి గట్టి నమ్మకం కుదిరింది. ఎందుచేతనంటే ఒకసారి అతను రాజుగారు రాజకుమార్తె ఉండగా రాజుగారి ప్రకటన విషయం ప్రస్తావించి ప్రచండుణ్ణి ఏ మామూలు మనిషో పట్టి ఇచ్చినట్టయితే రాజకుమార్తెకు తీరని అన్యాయం జరుగుతుంది అన్నాడు. వెంటనే రాజకుమార్తె తండ్రిగారి ఆజ్ఞను పాలించి ఆయన మాటను నిలబెట్టడం కన్నా కుమార్తెకు ఉత్తమ ధర్మం ఉండదు. అదీ కాక ఎంతో సాహసము పరాక్రమము లేనివాడు ప్రచండుణ్ణి పట్టుగలడు అనుకోను. నాకు ప్రచండుడి శక్తులలో పూర్తి విశ్వాసం ఉన్నది అన్నది. అది మొదలు ప్రతాపుడు దొంగను పట్టడానికి రెట్టింపు శ్రమ పడనారంభించాడు. అయితే అతని శ్రమ వ్యర్థమైపోయింది. ప్రచండుడు దేశం వదిలి పారిపోయినట్టు చచ్చిపోయినట్టు ప్రజలు రకరకాలుగా చెప్పుకుంటుంటే ప్రతాపుడు నీరసపడిపోయాడు. రాజకుమార్తెను పెళ్లాడటానికి బహుచక్కని అవకాశం దొరికినట్టే దొరికి చేజారిపోయింది కదా అని అతను బాధపడసాగాడు. అప్పటికీ ప్రతాపుడు మనస్సులో ఏ మూలనన్నా ఆవంత ఆశ మిగిలి ఉంటే రాజుగారు దాన్ని నాశనం చేసి తన కుమార్తెకు తగిన వరుడు కోసం మంత్రులతో ఆలోచన ప్రారంభించాడు. పరిసర దేశాల రాజకుమారులలో ఆమెకు తగిన వరుళ్ళు లేకపోలేదు. వారిలో ఎవరిని ఎన్నుకోవటము అన్నదే ప్రశ్న అయి కూర్చున్నది. ఈ స్థితిలో ప్రతాపుడు సాహసానికి ఒడిగట్టాడు. ఒకనాటి సాయంకాలం రాజకుమార్తె ఉద్యానంలో తన చెలికత్తెతో విహరిస్తూ ఉండగా అతను మారు వేషంతో వచ్చి ఆమెను ఎత్తుకుని పోయి తన ఇంటనే ఒక గదిలో రహస్యంగా దాచి ఉంచాడు. ఈ వార్త క్షణాల మీద రాజుగారికి తెలిసిపోయింది. ఆయన వెంటనే ఒక చాటింపు నగరంలో వేయించాడు. రాజకుమార్తెను తీసుకువచ్చిన వారికి అర్ధరాజ్యం. రాజకుమార్తెని ఎత్తుకుపోయిన వాడు కూడా ప్రచండుడే అయి ఉంటాడని చాలా మంది ఊహించారు. అయితే ప్రచండుడికి రాజుగారు వేసిన ఈ చాటింపుతో ఆశ తల ఎత్తింది. రాజకుమార్తెను తిరిగి రాజుగారికి చేర్చినట్టయితే తనకు అర్ధరాజ్యం వస్తుంది. అప్పుడు తాను ఎంత వైభవంగా బతికినా శంకించేవారుండరు. అందుచేత అతను రాజకుమార్తెను వెతకడానికి పూనుకున్నాడు. రాజకుమార్తెను ఎత్తుకుపోవటానికి శక్తి సామర్థ్యాలున్నవారు నలుగురైదుగురు కంటే లేరు.
ఈ దురన్యాయం జరిగిన సమయంలో వారంతా ఎక్కడెక్కడ ఉన్నది ప్రచండుడికి తేలికగానే తెలిసిపోయింది. ఒక్క ప్రతాపుడు సంగతే అనుమానాస్పదంగా కనిపించింది. అర్ధరాత్రి కావస్తుండగా ప్రచండుడు సునాయాసంగా ప్రతాపుడు ఇంట ప్రవేశించాడు. ఒక గదిలో ప్రతాపుడు రాజకుమార్తె మాట్లాడటం వినిపించింది. నేను నిన్ను ప్రేమించానని ఎవరు నీతో చెప్పారు? ప్రచండుణ్ణి పట్టుకునే వాణ్ణి పెళ్లాడవలసిన బాధ్యత నాపై ఉండగా నేను ఎవరిని గాని ఎలా ప్రేమిస్తాను? తొందరపడి నీ ప్రాణం మీదకు తెచ్చుకున్నావు. చేతనైతే నన్ను ఈ రాత్రే మా ఇంటికి చేర్చు. అలా చేస్తే నీ పేరు బయట పెట్టను అంటున్నది రాజకుమార్తె. నీ కోసం ప్రాణాలు పోగొట్టుకోవడానికి కూడా నేను సిద్ధమే. నాకు దొరికావు, నిన్ను ఎలా వదిలిపెడతాను? మర్యాదగా నన్ను పెళ్లాడడానికి ఒప్పుకో. మన వివాహం అయిపోతే రాజుగారు క్షమిస్తారు. ఇంకెక్కడి ప్రచండుడు? వాడెప్పుడో చచ్చాడు. వాణ్ణి ఒకరు పట్టుకునేదేమిటి? నిన్ను పెళ్లాడేదేమిటి అంటున్నాడు ప్రతాపుడు. ఇంతలో చిన్నగా తలుపు చప్పుడయ్యింది. ప్రతాపుడు వారించే లోపల రాజకుమార్తె చప్పున వెళ్లి తలుపు తెరిచింది. ప్రచండుడు లోపల ప్రవేశించి రాజకుమార్తెతో, మీకోసమే వచ్చాను, మన ఇంటికి పోదాం పదండి, రాజుగారు తమ కోసం చాలా ఆందోళన పడుతున్నారు అన్నాడు. ప్రతాపుడు ప్రచండుడి పైకి పులిలాగా లంఘించాడు. ఇద్దరూ కలియపడి తన్నుకోనారంభించారు. ఈ అలికిడికి ప్రతాపుడు సేవకులు పరిగెత్తుకుంటూ వచ్చారు. పట్టుకోండి, వీడే ప్రచండుడు అని ప్రతాపుడు తన సేవకులను హెచ్చరించాడు. ఆ వచ్చిన వాడెవడైనా కాని వాడే ప్రచండుడు అని రాజకుమార్తెను రాజును నమ్మిస్తే తన కోరిక ఈడేరుతుందన్న ఆలోచన మెరుపులాగా మనస్సులోకి వచ్చి ప్రతాపుడు అలా అన్నాడు. అసలు ప్రచండుడు చచ్చాడని అతని విశ్వాసం. సేవకులు ప్రచండుణ్ణి పట్టుకున్నారు. ప్రచండుణ్ణి వెంట పట్టుకుని ప్రతాపుడు రాజుగారి దగ్గరికి బయలుదేరాడు. అతనితో పాటు రాజకుమార్తె కూడా బయలుదేరింది. మహారాజా, ప్రచండుణ్ణి పట్టుకున్నాను అంటూ ప్రతాపుడు ప్రచండుణ్ణి చూపాడు. తన కుమార్తె తిరిగి దొరికినందుకు పరమానందం చెందిన రాజు ఈ మాటకు నిర్ఘాంతపోయి ప్రచండుడి కేసి తిరిగి, ఎవరు నువ్వు అని అడిగాడు. నా పేరు సూరన్న మహారాజా, పారా పలుగు తీసుకుని పొట్ట పోసుకునేవాణ్ణి అన్నాడు ప్రచండుడు. ఈ మనిషి ప్రచండుడన్నది అబద్ధం. ప్రచండుడు చచ్చిపోయాడని ఈ ప్రతాపుడే నాతో అన్నాడు. నన్ను ఎత్తుకుపోయిన వాడు ప్రతాపుడు, నన్ను విడిపింపవచ్చిన వాడు ఈ సూరన్న అన్నది రాజకుమార్తె. ఆడి తప్పను, ఈ సూరన్నకు రేపే అర్ధరాజ్యం ఇచ్చేస్తాను. ఎవర్రా అక్కడ? రేపు విచారణ జరిగేదాకా ఈ ప్రతాపుణ్ణి ఖైదులో ఉంచండి అన్నాడు రాజు. భటులు ప్రతాపుణ్ణి పట్టుకుపోయారు. అప్పుడు ప్రచండుడు రాజుతో, మహారాజా, నాదొక విజ్ఞాపన. ప్రచండుణ్ణి పట్టుకున్న వారికి తమరు తమ కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానన్న కారణంగా ఇలాంటి అక్రమాలు జరుగుతున్నాయి. మీరా మాటను ఉపసంహరించి రాజకుమార్తెను తన ఇష్టానుకూలంగా పెళ్లాడనిచ్చే పక్షంలో ఆ ప్రచండుడి ఆచూకీ నేను చెబుతాను. వాడు చావలేదు, దేశం విడిచి పోనూ లేదు అన్నాడు. నిజమా?
ఆ ప్రచండుడు ఎక్కడ ఉన్నాడు అని రాజు ఆత్రంగా అడిగాడు. నేనే ప్రచండుణ్ణి అన్నాడు ప్రచండుడు వినయంగా. రాజు నిర్ఘాంతపోయి కొంచెంసేపు ఆలోచించి, సరే ఇక్కడే నీకు బస ఏర్పాటైంది, వెళ్ళి పడుకో అన్నాడు. మర్నాడు సభలో ప్రతాపుడి విచారణ జరిగింది. రాజు అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించాడు. తర్వాత ఆయన రాజకుమార్తెను తనకు తిరిగి తెచ్చి ఇచ్చిన సోరన్న అనే అతనికి అర్ధరాజ్యం ఇచ్చి తన కుమార్తెతో వివాహం జరపనున్నట్టు ప్రకటించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అంతా తనకు అనుకూలంగా అయినాక ప్రచండుడు తన రహస్యం బయటపెట్టి తన పీక మీదకి వచ్చినంత పని ఎందుకు చేశాడు? అతన్ని పట్టి ఇచ్చిన ప్రతాపుడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేయడానికి మారుగా రాజు ఆమెను ప్రచండుడికే ఎందుకు ఇచ్చి చేశాడు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు సరిగానే ప్రవర్తించాడు. ప్రచండుణ్ణి పట్టి ఇచ్చిన ఘనత ప్రతాపుడికి దక్కరాదని రాజకుమార్తె మాటల వల్లే వెల్లడయ్యింది. ప్రచండుణ్ణి నిజంగా పట్టి ఇచ్చినవాడు ప్రచండుడనే చెప్పాలి. అందుచేతనే రాజు తన కుమార్తెను అతనికి ఇచ్చి ఉండవచ్చు. లేదా రాజకుమార్తె ఇచ్ఛానుసారం పెళ్లి చెయ్యమని ప్రచండుడు రాజును కోరి ఉన్నాడు కనుక ప్రచండుణ్ణి పెళ్లాడటం రాజకుమార్తె ఇచ్ఛ కూడా కావచ్చు. గజదొంగ అని ప్రచండుణ్ణి రాజు శిక్షించే అవకాశం లేదు. ఎందుచేతనంటే రాజకుమార్తెను తెచ్చినందుకు అర్ధరాజ్యానికి ప్రచండుడు అర్హుడయ్యాడు. ఏ రాజుగాని తన సాటి రాజును విచారణ చేసి శిక్షించలేడు. ప్రచండుడు తనను తాను బయట పెట్టుకోవడానికి కారణం లేకపోలేదు. రాజుగారు తనను గురించి వివరాలు తెలుసుకోవడానికి తప్పక ప్రయత్నిస్తాడు. అప్పుడు అతని రహస్యం బయటపడవచ్చు. అదిగాక ప్రచండుడు ఒక విధంగా రాజకుమార్తెను ప్రేమించినట్టే కనబడతాడు. లేకపోతే ఆమెను ఎవరో ఎత్తుకుపోయినట్టు తెలియగానే ఆమె జాడ వెతుకుతూ బయలుదేరడు. అది కేవలము అర్ధరాజ్యం కోసమే అయితే తన రహస్యం బయట పెట్టే ముందు కొంచెం ఆలోచించేవాడే. అతను చాలా వరకు రాజకుమార్తె సుఖం కోరే ఆ పని చేసినట్టు కనబడుతుందని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.